Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part 62. కానీ హ్యాండ్ పడకముందే రుద్ర తనకి మిడిల్ ఫింగర్ చూపించేసరికి ఆవేశంగా రణధీర్ కార్ డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చాడు, షర్ట్ క్లాస్లో మడత పెట్టేస్తూ. రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర షర్ట్ కలర్ పట్టుకునేలోపు ఎగిరి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లో పడ్డాడు రణధీర్ నందన్. కస్సున ఆవేశం పొంగింది అతనిలో. రణధీర్ ఒంట్లో ఉన్న నరాలు అతని చేతి మీద స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేల మీద గట్టిగా అతని హ్యాండ్తో కిక్కిచ్చి రుద్ర వంక చూశాడు. How dare you, నన్ను కొట్టేంత డేర్నా? నాతో పెట్టుకోకు రుద్ర కార్తికేయన్. ఎందుకు పెట్టుకున్నానా అని రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేస్తాను. నేను ఎవరో తెలుసా అసలు నీకు అని అన్నాడు పైకి లేస్తూ రణధీర్ నందన్. తెలుసు, నా ఫిగర్కి ఎక్స్ హస్బెండ్ గారు అని. అసలు నిజమేంటో తెలుసుకోకుండా మనుషుల్ని చంపిన ఒక చెత్తనా కొడుకుతో మాట్లాడుతున్నా అని కూడా తెలుసు నాకు. అయితే ఏం చేయమంటావు నన్ను? హా? నా గురించి తెలుసుకున్నవాడివి నాతో పెట్టుకోకూడదని కూడా తెలిసే ఉంటుంది కదా నీకు. సో don't you dare. ఇంకొక్కసారి నా ఆద్యాన్ని కలవాలని చూసినా, దానితో మాట్లాడాలని చూసినా, నేను లేని టైంలో బ్లాక్మెయిల్ చేయాలని చూసినా I swear చెప్తున్నా, ఆ next day flowers, sari, bangles sponsor చేస్తా. ఇంకా కావాలి అంటే సరిపోలేదు అంటే చెప్పు, నేనే షాప్ చేసి మరీ తీసుకువస్తా నీకోసం. Because only for you చెత్తనా డాష్గా అంటున్న రుద్రాని కారు దిగిన ఆద్య మైమర్చి చూస్తూ ఉండిపోయింది అలా. కానీ ఆ క్షణమే గట్టిగా రుద్రాని ముద్దు పెట్టేసుకోవాలన్న కోరికని చాలా కష్టంగా అణుచుకుంది ఆమె. కానీ అప్పటికే ఆద్యని వాచ్ చేస్తున్న రుద్ర కన్ను కొట్టేసరికి ఉలిక్కిపడి సిగ్గుగా ముఖం పక్కగా తిప్పుకుంది ఆమె. రుద్ర మాట్లాడిన మాటలకే కోపంగా ఊగిపోతున్న రణధీర్కి ఆద్య రుద్రని చూస్తూ సిగ్గుపడుతుంటే అతని ఒళ్ళంతా యాసిడ్లో ముంచి లేపేసినట్టు అయిపోయింది. అక్కడితో ఆగాడా అంటే లేదు. తనకి కొంచెం దూరంలో ఉన్న ఆద్య దగ్గరికి వెళ్ళిన రణధీర్ ఆమె హెయిర్ని పట్టుకున్న లోపే రుద్ర వచ్చి రణధీర్ హ్యాండ్ పట్టుకున్నాడు. తన దగ్గర వచ్చిన రణధీర్ని చూస్తూ ఆద్య ఒక్క క్షణం హార్ట్ అటాక్ తెచ్చుకుంది. కానీ తన కోసం రుద్ర అలా ఫైట్ చేస్తుంటే ఆద్య చిన్నప్పుడు విక్రాంత్ గారు అంటూ ఉండేవారు, నీ కోసం రెక్కల గుర్రం ఎక్కి నిన్ను అర్థం చేసుకుని మహారాజు వస్తాడు అని. దానికి అర్థం ఇప్పుడు అర్థమయ్యేసరికి కారుకి వెనక్కి ఆనుకుంది ఆద్య తృప్తిగా. బహుశా రుద్ర మీద ఉన్న నమ్మకం కావచ్చు. ఆ నెక్స్ట్ సెకండ్ రుద్ర రణధీర్ని కింద పడేస్తూ అతని గుండెల మీద తన కాలుతో గట్టిగా నొక్కిపెట్టి, తన్ని తిన్నింటి వాసాలు లెక్కపెట్టే నీలాంటి వాడితో కుక్కతో పోల్చిన తప్పే అవుతుంది. కనీసం నీకు క్షమించమని అడిగితే అర్హత కూడా లేదు. ఇప్పుడు చేసిన పనికైతే అస్సలు లేదు. దాన్ని టచ్ చేయనంత వరకు నిన్ను నేను టచ్ చేసే థింక్ నాలో లేదు. బట్ now నిన్ను అంత ఈజీగా వదిలేసే ఆలోచన కూడా నాకు లేదు అంటూ కింద పడ్డ రణధీర్ని పైకి లేపి దవడ మొత్తం కదిలిపోయేటట్టు కొట్టాడు రుద్ర. దీని ఇంట్లో పడి తింటూ వాళ్ళిచ్చే డబ్బులతో బ్రతుకుతున్న నీకు ఎలారా వాళ్ళని మోసం చేశావు? ఇది అంటే పిచ్చిది, ఏదో ఆలోచించి తన పేరెంట్స్ ఎక్కడ బాధపడతారో అని పైకి చెప్పలేదు. తనకి కనీసం ఆ టైంలో చెప్పాలన్న థాట్ వచ్చే ఏజ్ కూడా కాదు ఆద్యకి. అదే అలుసుగా తీసుకుని తనని ఏదో చేస్తే నువ్వు ఒక మగాడివి అయినట్టు కాదు. తెలుసు కదా వాళ్ళ ముందు కూడా నువ్వు పనికిరావు. అయినా అసలు నీలాంటి వాడికి బ్రతికే అర్హత లేదు అంటూ రణధీర్ గుండెల మీద కాలుతో గట్టిగా నొక్కుతూ అదే కాలితో కిక్ ఇంకోసారి గట్టిగా రణధీర్ గుండెల మీద కొట్టాడు రుద్ర. తెలుసు కదా వాళ్ళ ముందు నువ్వు పనికిరావు. అయినా అసలు ఆల్మోస్ట్ రుద్ర చేసిన పనికి స్పృహ తప్పేలా ఉన్నాడు రణధీర్. అసలు ఇప్పటి వరకు అతను మాత్రమే స్ట్రాంగ్ పర్సన్ అనుకున్నాడు రణధీర్. కానీ ఇప్పుడు అతని అంచనాలు అన్నీ రుద్ర తారుమారు చేసేశాడు. అన్నిటికన్నా ముందు ఆద్యని రుద్రతో కలిపి చూస్తుంటే అతని రక్తం సలసల మరిగిపోతుంది. అదే ఫైర్లో పెట్రోల్ పోసేలా ఆద్య చుట్టూ తన హ్యాండ్ వేసిన Rudra, this property belongs to me, ఇది నాది లైఫ్ లాంగ్. ఇది అంటే నాకు ఎంత ఇష్టమో దీనికి కూడా తెలీదు. ఇన్ఫాక్ట్ చెప్పలేదు ఇంతవరకు పర్టికులర్గా, కానీ ఇప్పుడు చెప్తున్నా విను. దీనికి నీకు కలిపే she is mine, she is everything for me. ఇది నా పెళ్ళం, నేను తాళి కట్టిన నా పెళ్ళం. ఇప్పుడు అర్థమవుతుందా? సో don't you dare తనని చూడాలి అని అనుకోకు. నేను నీకన్నా శాడిస్ట్ నా కొడుకుని. నీకు మనుషుల కన్నా పంతం ఎక్కువ, అందుకే నీకంటూ ఒక్కరూ లేరు. బట్ నాకు అలా కాదు, నేను కోరుకున్నది నాకు కావాలి ఎట్ ఎనీ కాస్ట్. బట్ నీలా తన మనసుకి విలువ తీసి కాదు. తన మనసులో ఉన్న నేను విషయం తెలుసు, కానీ చెప్పదు. ఎందుకు చెప్తుందిలే, నీలాంటి విధవ ఆల్రెడీ తన జీవితంలో ఉన్నాడని తెలుసు కదా తనకి. బెఫెల్లో ఉంటే నీలా ఒక్కడుంటే చాలు దాని జీవితానికి. నా దిల్కార్లు అక్కడ ఏం చేస్తుంది చెప్పు? పాపం దాన్ని అనుకోవడం కూడా తప్పే. కానీ నీలాంటి వాడి కన్ను ఇంకొకసారి దీని మీద పడిన అంటూ ఒక సెకండ్ ఆగి నిన్ను చంపను. కానీ నువ్వు ఏదో చూసుకుని దాని లైఫ్ని స్మాష్ చేసావో అదే లేకుండా చేస్తా. నీకున్న స్ట్రెంగ్త్ని క్షణాల్లో కొలాప్స్ చేయడానికి కూడా నాకు సెకండ్ కూడా పట్టదు.
బట్ అలాగని దీని ఆస్తిని అప్పనంగా వదిలేస్తాను నీకు అని మాత్రం అనుకోకు. మొత్తం లాగుతాను కూడా, వడ్డీతో సహా. వడ్డీ అంటే మనీ అనుకునేవు కానీ కాదు, దాని చేత పెట్టించిన కన్నీళ్ళు. అది నువ్వు కూడా పెట్టుకోవాలి. అది అది కల్లారా చూడాలి. దాని గుండెల్లో మండుతున్న మంట నీ కన్నీళ్ళలో చల్లారాలి. నన్ను అడిగితే నీకు మనిషి విలువ తెలీదు. తెలుసు అని ఫీల్ అవ్వడం కూడా ఒక మూర్ఖత్వం లాంటిదే. అందుకే నీ గురించి నేను ఆలోచించాలి అని అనుకోవట్లేదు. కానీ నువ్వు దాని విషయంలో నువ్వు ఎంత చేసినా నిన్ను అది చావు కొడుతున్నా చూస్తుంది కానీ చంపమనలేదు ఇంతవరకు. అలాగని నిన్ను వదలమని కూడా చెప్పలేదు. అంటే దాని హస్బెండ్గా నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నన్ను చూసుకోమని అర్థం. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దాన్ని నువ్వు చూసుకున్నంత బాగా నేను చూసుకోగలుగుతానో లేదో, బాగా సాటిస్ఫై చేస్తానో లేదో దాన్ని, లేదా దాన్ని చూసుకుని నిన్ను ఎక్కడ నేను అశ్రద్ధ చేస్తానో ఏంటో బెంగగా ఉంది. కానీ ఓ పని చేద్దామా? రుద్ర చెప్తున్న మాటలకి అసలు రణధీర్ నందన్కి అయితే షాక్లో నుంచి నోట్లో నుంచి బయటికి మాటలే రావట్లేదు. ఆల్రెడీ రుద్ర వాళ్ళు ఇప్పుడు లేచే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ఆల్రెడీ స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అయ్యేలా కొట్టి వదిలిపెట్టాడు రుద్ర అతన్ని. స్టార్టింగ్ పాయింట్లోనే సింపుల్గా నరకం అంటే ఎలా ఉంటుందో చూపించాడు. రుద్రకి రణధీర్ని చూస్తుంటే అతనికి చంపేయాలి అనిపిస్తుంటే కచ్చాగా చూశాడు రుద్ర రణధీర్ని. దాన్ని ఎన్ని కష్టాలు పెట్టాలో అన్ని కష్టాలు పెట్టావు కదా, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు అసలు దాన్ని? నీకు నిజంగా మనసు అనేదే లేదు కదా అస్సలు కాస్తైనా. అది ఉండే ఉంటే నువ్వు నిజంగా ముందు వెనుక ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకునేవాడివి. మంచి చెడ్డ గురించి కాస్త ఆలోచించుంటే బాగుండేది నీకైనా. అయినా నాకు ఒకటి అర్థం కాదు, నీలాంటి వాడికి అవన్నీ ఎలా తెలుస్తాయిలే. ఇప్పటికిప్పుడు ఆలోచించిన పెద్ద ఉపయోగం కూడా లేదు. బంగారు లాంటి జీవితాన్ని వదులుకున్నావు. సో సాడ్, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది అంటూ తనని మింగేసేలా చూస్తున్న రణధీర్ని చూస్తూ అన్నాడు రుద్ర. యమ సీరియస్ విషయాన్ని అచ్చం బయటికి చెప్తున్నట్టే. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వాలి. అండ్ లైక్స్ చాలామంది తగ్గించేస్తున్నారు. మీరు ఇచ్చే లైక్స్ బట్టి నాకు ఎపిసోడ్ వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. And thank you watching for this video.